శ్రీకృష్ణుడు నివసించిన ద్వారకా నగరం సముద్ర గర్భంలో మునిగి ఉండటం సత్యమే. Mahabharatamలో మౌసల పర్వంలో అర్జునుడు ద్వారకా నగరం మునిగిపోవటాన్ని ఇలా వర్ణిస్తాడు. ఒడ్డుకు ఎగిసిపడుతున్న అలలతో కూడిన సముద్రం ఒక్కసారిగా తన చెలియలి కట్టును తెంచుకుని ప్రకృతి ధర్మాన్ని ధిక్కరించి నగరంలోకి ప్రవేశించింది. ఆ అందమైన నగరం వీధుల్లో సముద్రపు నీరు పొంగి పొరలింది. నగరంలోని అన్ని అందమైన వాటిని అది ముంచివేసింది. అందమైన భవంతులన్నీ ఒకదాని వెంట ఒకటి నీట మునిగిపోవడం నేను చూశాను. కొన్ని నిమిషాల వ్యవధిలోనే అంతా ముగిసిపోయింది. ద్వారక ఇప్పుడు సరస్సులాగా మారిపోయింది. నగరం ఆనవాళ్లు ఏమాత్రం కనిపించడం లేదు. ద్వారక ఇక ఒక పేరు, ఒక జ్ఞాపకం మాత్రమే. శ్రీకృష్ణుడు నిర్వాణం చెందిన వెంటనే సముద్రం పొంగి ద్వారకను ముంచివేసింది. ఆ వెను వెంటనే కలి ప్రారంభమైంది అని విష్ణు పురాణంలో వివరించబడి ఉంది. ద్వారకా నగరాన్ని గోమతి నదీ తీరంలో సముద్రం ఒడ్డున శ్రీకృష్ణుడు చక్కని ప్రణాళికలతో నిర్మించాడు. అది అందమైన నగరం. ఆరు విభాగాలుగా ఈ నగరం నిర్మించబడింది. ఇందులో నివాస ప్రాంతాలు, వ్యాపార సముదాయాలు, విశాలమైన రహదారులు, వాణిజ్య సముదాయాలు, భవంతులు, ప్రజోపయోగ నిర్మాణాలు అనేకం ఉండేవి. సుధర్మ సభ అనే ఒక సభా మందిరం కూడా ఉండేది. ఈ నగరానికి చక్కని ఓడరేవు కూడా ఉంది. నాలుగు దివ్యధామాలలో ఒకటైనది ద్వారక. నేడు గుజరాత్ రాష్ట్రంలోని జామ్నగర్ జిల్లాలోని గోమతి నది తీరాన ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో జరిగిన సముద్ర గర్భ పరిశోధనలో ఎన్నో నిజాలు ద్వారకా గురించి వెలుగు చూశాయి. తీరానికి అర కిలోమీటర్ దూరంలో నగరం ఉన్నట్లు, ఆరు విభాగాలుగా నగరం నిర్మించబడినట్లు ఆ పరిశోధనలో కనుగొన్నారు. ఈ నగర ప్రహరీల పునాదులు పరిశీలించగా ఈ నగరం సముద్ర భూభాగంలో నిర్మించినట్లు తెలిసింది. ద్వారకా నగరం ఉత్తరాన బెట్ ద్వారకా అనబడే ప్రాంతం వరకు విస్తరించింది. దక్షిణం వైపు ఓక్మాడి వరకు ఉంది. తూర్పున పింద్ర వరకు వ్యాపించిన ఈ ద్వారకా నగరం మన ప్రాచీన గ్రంథాలలోని వర్ణనతో సరిపోలుతున్నట్లు పరిశోధకులు కనుగొన్నారు. ఈ పరిశోధనలో లభించిన వస్తువులను కార్బన్ పరిశీలన కోసం పంపించగా అవి పదివేల నుంచి మూడు వేల సంవత్సరాల మధ్యకాలం నాటివి అని కనుగొనబడింది. ఎస్ఆర్ రావు అనే సముద్ర పురాశాస్త్రవేత్త అనేక పరిశోధనలు చేసి the last city of Dwaraka అనే గ్రంథం రచించారు. అందులో ద్వారకకు సంబంధించిన అనేక నిజాలను ఆయన పరిశోధించి నిర్ధారించారు. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారకా నగరం సందర్శన కోసం అండర్ వాటర్ ద్వారకా మ్యూజియం స్థాపించాలని రెండు దశాబ్దాలుగా అనుకుంటూ ఉంది. కానీ అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. ఇది భారతీయుల దురదృష్టం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.